Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హైదరాబాదీ paneer curry. ఇది రోటీ, చపాతీ, పుల్కా, నాను, బటర్ నాను ఇలా దేంట్లోకైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ Hyderabadi style paneer curry చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ 200 గ్రాముల పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పన్నీర్ని నేను ఇక్కడ చూపించినట్లు క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ముక్కల్ని పక్కన పెట్టేసి వేరొక బౌల్లోకి కొద్దిగా నీళ్లు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోండి. నీళ్ళల్లో ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో పన్నీర్ ముక్కల్ని వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా ఉప్పు నీటిలో పన్నీర్ ముక్కలు వేయడం వల్ల మీకు పన్నీర్ అనేది కొద్దిగా పుల్లటి వాసన అలా వస్తుంది కదండి, ఆ విధంగా లేకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకని ఇలా ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 7-8 దాకా వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక 3 లేదా 4 పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని లాస్ట్గా ఒక 7-8 దాకా జీడిపప్పులు కూడా వేసి అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి. బిర్యానీ ఆకు 1, చెక్క, స్టార్ ఫ్లవర్, జాపత్రి, యాలకులు, లవంగాలు వేసాను. మీరు కావాలంటే కొద్దిగా సాజీరైనా వేసుకోవచ్చు. వీటిలన్నింటినీ దోరగా వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచి బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, అల్లం వెల్లుల్లి అన్నీ, ఆ పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వేగితేనే మీకు టేస్ట్ బాగుంటుంది. బాగా వేగినట్లు అలా వచ్చేంత వరకు వేయించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయిస్తూ ఉండండి, ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే 1 టీ స్పూన్ వేసాను. ఇలా అన్నీ పెరుగులో బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇది కూడా బాగా వేగిపోయింది చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమం మొత్తం వేసుకొని దీంట్లోనే కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి. ఆ బౌల్లో కొద్దిగా పెరుగు ఉండిపోయింది, దాంట్లో కొద్దిగా నీళ్లు కలిపి వేశాను. ఇలా పెరుగు మిశ్రమం కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. పెరుగు వేసినప్పుడు మటుకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి, పెరుగు విరగకుండా బాగా కలిసిపోతుంది.
ఇప్పుడు చూడండి, బాగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు దాకా నీళ్లు పోసుకోండి. నీళ్ళు సరిపోలేదంటే చూసుకొని ఇంకొద్దిగైనా వేసుకోవచ్చండి. మరీ పల్చగా చేయొద్దు, అలానే మరి చిక్కగాను లేకుండా చూసుకోండి. నీళ్లు కూడా పోసిన తర్వాత ఒకసారి కలిపేసి నేను ఇక్కడ 1 టీ స్పూన్ శనగపిండిని నీళ్ళల్లో వేసి కలిపి వేసుకుంటున్నానండి. ఈ శనగపిండి నీళ్ళు వేయడం వల్ల మనకి చిక్కటి గ్రేవీ లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. మామూలుగా రెస్టారెంట్స్లో చేసే పని అయితే వెయ్యరండి. నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపిన తర్వాత ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఇలా సగం వరకు ఉడికింది అనుకున్న తర్వాత, అంటే కొద్దిగా చిక్కబడింది అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, ఈ పన్నీర్ ముక్కల్ని మీరు లైట్గా ఆయిల్లో ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఈ పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఫ్రెష్ క్రీము ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మనం ఇంట్లో పాల మీద మేగడిని స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా ఫ్రిడ్జ్లో, ఆ పాల మీద మేగడు ఉన్నా సరే ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోలేదా అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. అలాగే మరి చిక్కగా అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా నీళ్లు పోసి కూడా కలిపి మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తున్నాను. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి థిక్ గ్రేవీ లాగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, paneer curry చేసేటప్పుడు పన్నీర్ని మరీ ఓవర్గా కుక్ చేశారనుకోండి రబ్బర్ లాగా గట్టిగా అయిపోతాయి. అందుకని పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒక 2-3 నిమిషాలు ఉంచి దించేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని వేడివేడిగా చపాతీలో కానీ పుల్కా, రోటీ, బటర్ నాను ఇలా దేంట్లో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.